Hello guys, నేను మీ సురేఖని. ఈరోజైతే నేను చాలా చాలా హ్యాపీగా ఉన్నానండి. ఎందుకంటే నేను చూపిస్తున్నాను కదా మీకు బిల్డింగు, తిరుపతిలో ఎయిర్పోర్ట్కి వెళ్ళే దగ్గర బాలాజీ మెడికల్ కళాశాల అయితే ఉంది. కాబట్టి పాపకి kavya Sree, నా పెద్ద పాప, MBBSలో సీట్ అయితే ఇక్కడ వచ్చింది పాపకి, తిరుపతిలోనే వచ్చిందండి. ఈ హ్యాపీనెస్ అయితే మీతో షేర్ చేసుకోవాలనేసి నేనైతే ఈ వీడియో బ్లాగ్ చేశాను. కాబట్టి పాపకి ఈరోజు ఫస్ట్ డే కాలేజీకి అయితే వెళ్ళాలి. ఈరోజు కాలేజీకి వచ్చింది. మేమంతా తీసుకెళ్ళి అయితే పాపని కాలేజ్ దగ్గర వదిలిపెట్టామండి. పాప భయపడుతుంది, ఫస్ట్ డే కాలేజ్ మమ్మీ ఎలా ఉంటుందో ఏమో తెలియడం లేదు అని వాళ్ళ డాడీ చేయి అయితే వదలట్లేదు, నన్ను వదిలేసి అయితే వెళ్ళిపోతుంది పాప కాలేజ్ లోపలికి. ఇప్పటికే టైం అయిపోయింది అనేసి. స్టార్టింగ్లో అయితే సరస్వతీదేవి, వినాయకుడు, శ్రీకృష్ణుడు అయితే కాలేజీ ఎంట్రన్స్లోనే పెట్టున్నారండి. పాపకి ఇక్కడైతే దేవుడికి ఫస్ట్ నమస్కారం చేసుకొని కాలేజ్ లోపలికి క్లాస్ రూమ్ ఎక్కడుందో అని చూడడానికైతే వెళ్తున్నాము. ఆల్రెడీ ఒకసారి వచ్చాము కాలేజీ ఫీజు పే చేయడానికైతే. ఇదైతే పాపకి ఫ్రీ సీట్ కాదండి, పేమెంట్ సీటే వచ్చింది. కానీ ఫీజు ఎంతని నేను మీకు చెప్పడం లేదు. పాప వచ్చేలోపే కాలేజీలో స్టూడెంట్స్ మొత్తం వచ్చేస్తున్నారు. ఫస్ట్ డేనే నేను లాస్ట్ లేట్గా వెళ్ళాను, లాస్ట్లో కూర్చున్నాను. కనిపిస్తుందా పాప అందరికీ అని అనేసి అయితే కొంచెం గొడవ అయితే చేసిందండి. క్లాస్ రూమ్ అయితే చాలా బాగుంది. పాపనైతే క్లాస్లో వదిలేసాము. అక్కడి నుంచి క్యాంటీన్లో ఫుడ్ ఎలా ఉందో టేస్ట్ చేద్దామనేసి వెళ్ళామండి. అప్పటికే ఫుడ్ అయితే కంప్లీట్ అయిపోయింది అక్కడ. ఎందుకంటే మేము వెళ్ళే టైంకి 9:30 అలా అయిపోయింది కాబట్టి ఫుడ్ అయితే అయిపోయింది. ఇవి వడల వరకు ఉన్నాయని సాంబార్ టేస్ట్ చేసి అయితే మేము ఇంటికి అయితే వెళ్ళిపోయామండి. ఇంటికి వెళ్ళినాక ఈవినింగ్ అయితే పాప కాలేజ్ నుంచి ఇంటికి వచ్చింది. బాగా అలసిపోయింది. మమ్మీ ఈరోజే హాస్పిటల్కి తీసుకెళ్లారు, కాలేజ్ మొత్తం చూపించారు మమ్మీ, మొత్తం ఇంట్రడక్షన్, క్లాసులు అయితే ఏం జరగలేదనేసి జరిగింది మొత్తం ఒక 15 నిమిషాలు, ఒక 20 మినిట్స్ అలాగైతే కొంతసేపు మాట్లాడుకున్నాము. బ్యాగులు కూడా వాళ్ళ డాడీ దగ్గర ఇచ్చేసి మొత్తం వాళ్ళ డాడీ మోసుకొని వచ్చాడండి. ఇంటి దగ్గరకు వచ్చి అయితే బాగా అలసిపోయింది. డైలీ ఎలా అయితే ఉంటుందో మీకైతే డైలీ బ్లాగ్ అయితే చేసి చూపిస్తాను, ఓకేనా? మా పాపనైతే అందరూ బ్లెస్ చేయండి. నా వీడియోను సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.